Welcome to Just Amen Jesus. మత్తయి 16:26. ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణము పోగొట్టుకునుట అతనికి ఏమి ప్రయోజనకరమని చెప్పి యేసుక్రీస్తు ప్రభులు వారు అద్భుతమైన సందేశాన్ని, అద్భుతమైన ప్రశ్నను ఈ లోకానికి సంధించడం జరిగింది. గ్రీకు వీరుడైనటువంటి the great Alexander అతి చిన్న వయసులోనే అధికార బలం చేత ప్రపంచాన్ని జయించాడు. కానీ 32 ఏళ్లకే తను మరణించడం జరిగింది. అదేవిధంగా మ్యార్లిన్ మన్రో ప్రపంచాన్ని తన అందం చేత ఆకర్షించింది. బిల్లీ గ్రాహం గారు సువార్త ప్రకటించినప్పటికి కూడా ఆమె తన ప్రాణము దేవునికి అప్పగించకుండా నెల తిరిగేసరికి ఆత్మహత్య చేసుకుంది. అదేవిధంగా యాపిల్ కంపెనీ CEO ఉంటే స్టీవ్ జాబ్స్ మరణ పడకల మీద ఉన్నప్పుడు, ఆ యొక్క యంత్రాల శబ్దం చేత ఉన్నప్పుడు, నేను ధనం వెంబడి పరిగెత్తున్న జీవితం మొత్తం కూడా ధనం కోసం హెచ్చించాను, కానీ ఇంకెంతో గొప్ప జీవితం ఉందని చెప్పి పశ్చాత్తాపడాడు. కాబట్టి మన జీవితాన్ని ప్రభువుకు అర్పించుదాము. ఆమెన్.